ఇంట్లో ఊరగాయలు, పచ్చళ్ళు ఎలాగైతే స్టోర్ చేసి పెట్టుకుంటామో అలాగే కారపొడులు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. మరైతే ఈ వింటర్ కి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ ఉలవల కారపొడి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, మజిల్ బిల్డింగ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి, ఎదిగే ఆడపిల్లలకి చాలా హెల్దీ. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ ఉలవల కారపొడి వేసుకొని, నెయ్యి వేసుకొని కలుపుకొని ఒక్క ముద్ద తింటూ ఉంటే ఆహా. మరైతే రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక కప్పు ఉలవలు, హాఫ్ కప్పు ఉద్దిపప్పు తీసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు కూడా వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కారంకి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే మిక్చర్ ని మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ లోకి తీసుకొని, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, ఒక్కసారి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని, ఒక గుప్పెడు తెల్లగడ్డలు కూడా వేసి ఇలా మెత్తటి పొడిలా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఉలవల కారపొడి రెడీ అయిపోయినట్లే. ఉలవలకి బాడీలో హీట్ ని ప్రొడ్యూస్ చేసే నేచర్ ఉంటుంది కాబట్టి వింటర్ కి పర్ఫెక్ట్ కారపొడి అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.